నమస్తే, welcome to Prime nine desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. విజయవాడ వరద బాధితుల సహాయార్థం కోసం రాజానగరం జనసేన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ముఖ్యమంత్రి సహాయ నిధికి ప్రకటించారు. అయితే ఇప్పటి వరకు పనిచేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ తాజా మాజీ మంత్రులు కానీ ఎవరూ కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి ఒక్క రూపాయి కూడా ప్రకటించకపోవటం సర్వత్రా విమర్శలకు దారితీస్తూ ఉంది. అయితే బత్తుల బలరామకృష్ణ మొదటిసారి జనసేన పార్టీ తరపు నుంచి రాజానగరం నియోజకవర్గం నుంచి గెలిచిన ఎమ్మెల్యే. ఆయన వరద బాధితుల కోసం కుటుంబ సభ్యులతో కలిసి దాదాపు నాలుగు రోజులు విజయవాడ పరిసర ప్రాంతాలు ఎక్కడైతే నీట మునిగినాయో, ఎక్కడైతే వరద పెద్ద ఎత్తున వచ్చిందో ఆ ప్రాంతాలను సందర్శించి మరి వారికి దాదాపు చాలా వరకు ఆహారాన్ని అందించారు, మంచినీళ్ళు అందించారు, బిస్కెట్లు అందించారు. ఈ విధంగా కుటుంబ సభ్యులతో అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో కొంతమంది నాయకులతో కలిసి మరి బత్తుల బలరామకృష్ణ వరద బాధితులకు తన వంతు సహకారాన్ని అందించారు. అయితే ఇప్పటి వరకు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా పనిచేసినటువంటి ప్రత్యేకించి ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాజా మాజీ ఎమ్మెల్యేలు ఎవరూ కూడా ఒక్క రూపాయి కూడా ప్రకటించకపోవడం ఏదైతే ఉందో వారు ప్రజల మీద పగబట్టారు అని చెప్పేసి అనుకోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే తన నియోజకవర్గం కాకపోయినప్పటికీ, తన జిల్లా కాకపోయినప్పటికీ, ఆ ప్రాంతంతో తనకు సంబంధం లేకపోయినప్పటికీ కూడా రాజానగరం నియోజకవర్గానికి చెందినటువంటి బత్తుల బలరామకృష్ణే ఇరవై ఐదు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధికి ప్రకటిస్తే, మరి విజయవాడ నగరంలో పుట్టి పెరిగి కృష్ణా జిల్లాలో పుట్టి పెరిగినటువంటి ఎంతోమంది తాజా మాజీలు దేవినేని అవినాష్ కానీ, అదేవిధంగా జోగి రమేష్ కానీ, వెల్లంపల్లి శ్రీనివాస్ కానీ, ఇలా చెప్పుకుంటా పోతే ఎంతోమంది నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా పనిచేసిన పరిస్థితి. కనీసం వాళ్ళు ఎవరూ కూడా ఒక్క రూపాయి కూడా ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదని చెప్పుకోవచ్చు. కానీ రాజానగరం జనసేన ఎమ్మెల్యే మాత్రం తన దాతృత్వాన్ని మరొకసారి అయితే ప్రకటించారు.